ప్రపంచ నలుమూలల నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి విచ్చేయు భక్తుల సౌకర్యార్థం స్థానిక పేరూరు సర్కిల్ వకుళమాత గుడి సమీపంలో అంతర్జాతీయ కమ్మ భవన్ పేరిట భారీ భవన నిర్మాణానికి భూమి పూజను ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు ముహూర్తం నిశ్చయించారని కమ్మవారి అభ్యుదయ సంక్షేమ సంఘం అధ్యక్షులు పులిపాటి పురంధర నాయుడు తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో గురువారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kosaraju Veeraiah Chowdary, retired central vigilance commissioner విచ్చేస్తున్నారని తెలియజేశారు. అలాగే సివిఆర్ ఛానల్ అధినేత సివిఆర్ రావు, స్థానిక అమర్రాజా సంస్థల అధినేత గల్లా రామచంద్ర నాయుడు మరియు ఆయన సతీమణి మాజీ మంత్రి గల్లా అరుణకుమారి తదితరులు విచ్చేస్తున్నారు. ఈ సమావేశంలో ఆ సంఘం కార్యదర్శి దేవబత్తిన గుర్రప్ప నాయుడు, కోశాధికారి తమ్మినేని వెంకటేశ్వర్లు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
రేపు ఇరవై ఒకటవ తారీఖు ఈ నెల ఆదివారం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి భూమి పూజ కార్యక్రమం జరుపుతున్నాం. వకుళమాత టెంపుల్ దగ్గర ఈ కార్యక్రమం జరుపుతూ జరుపుతున్నాము. హైవేకి హైవే ఫేసింగు. అందరూ కమ్మ సభ్యులందరూ ఈ కార్యక్రమ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమము జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.
ఆహ్వానం అందినా అందకపోయినా.
అనేక సామాజిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం వహిస్తున్నటువంటి కమ్మవారి అభ్యుదయ సంక్షేమ సంఘం తిరుపతిలో చాలా ముఖ్యమైన గోవిందధామం నిర్మాణానికి కూడా పెద్ద ఎత్తున సహాయం చేయడం జరిగింది. అంతేకాకుండా తిరుపతిలో వరదలు వచ్చినప్పుడు, కరోనా సమయంలోనూ, కర్నూలులో వరదలు వచ్చినప్పుడు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు, రైల్వే స్టేషన్లో యాత్రికుల కోసం వీల్ చైర్స్ అవసరమైనప్పుడు ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేకంగా జరుపుతున్నటువంటి కమ్మవారి అభ్యుదయ సంక్షేమ సంఘం తిరుపతికి విచ్చేసే నలుమూలల నుండి విచ్చేసే యాత్రికుల కోసం కూడా ఒక భవన సముదాయాన్ని నిర్మించడానికి ప్రయత్నంలో భాగంగా ఇక్కడ అంతర్జాతీయ కమ్మ భవన్ అనే పేరుతో సుమారుగా నూట డెబ్భై ఆరు గదులతో ఒక పెద్ద భవంతిని నిర్మించడానికి వచ్చే ఆదివారం నాడు ఇరవై ఒకటవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఆ భూమి పూజ ఆ రోజు జరుగుతుంది. ఈ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సివిసి కొసరాజు వీరయ్య చౌదరి గారు విచ్చేస్తున్నారు. అంతేకాకుండా గల్లా రామచంద్రనాయుడు గారు, అరుణకుమారి గారి ఆశీస్సులు కూడా ఈ కార్యక్రమానికి మెండుగా ఉన్నాయి. శ్రీశైలంలో ఇలాంటి కమ్మవారి సంఘం అనేక కార్యక్రమాలు అనేక లక్షల మంది యాత్రికులకు వసతి, భోజన సౌకర్యాలు కల్పిస్తున్నది. దాంట్లో కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి రమేష్ చంద్రబోస్ తుమ్మల వారు కూడా ముఖ్య అతిథిగా వస్తున్నారు. అంతేకాకుండా అమీర్పేట కమ్మ సంఘం వారు ఒక కోటి రూపాయలు విరాళం ఇవ్వడంతో పాటు ఆ సంఘం ప్రెసిడెంట్ గారు సివి రావు గారు, మరి ట్రెజరర్ నాగభూషణం గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ప్రపంచంలోని అనేక దేశాల నుండి, యుఎస్ నుండి కూడా యుఎస్ తానా మాజీ అధ్యక్షులు సతీష్ వేమన కూడా ఈ కార్యక్రమంలో పాలు పాలు పంచుకుంటున్నారు. ఇంకా మన తిరుపతి వాస్తవ్యులు ఇప్పటికే ఒకటిన్నర కోటి రూపాయల విరాళం ప్రకటించినటువంటి కొల్లి కొల్లి కొల్లూరి ఇందుశేఖర్ గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహిస్తున్నారు. ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేయబోయే ఈ కార్యక్రమానికి, భూమి పూజ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా తిరుపతి, చిత్తూరు చిత్తూరు జిల్లాలో ఉండే కమ్మవారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించటం జరుగుతున్నది. సమయాభావం వల్ల అందరికీ వ్యక్తిగతంగా ఆహ్వానాలు అందించలేకపోయాము. దీన్నే మా ఆహ్వానంగా మన్నించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. Thank you.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను ట్రెజరర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కమ్మవారి అభ్యుదయ సంక్షేమ సంఘం తిరుపతిలో స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా కేవలం కమ్మవారి కోసం మాత్రమే కాకుండా సామాజిక కార్యక్రమాల్లో కుల మతాలకు అతీతంగా కాస్ చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ సొసైటీకి సర్వీస్ చేస్తూ ఉందండి. కమ్మవారి సంక్షేమ సంఘం తరపున రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో సౌకర్యాలు ఉన్నాయండి. గుంటూరు, హైదరాబాద్, విజయవాడ, ఈవెన్ బెంగళూరు లాంటి నగరాలలో కూడా వసతి సౌకర్యాలు కల్పించడం జరిగింది. కేవలం ఆంధ్రప్రదేశ్, తమిళనాడే కాదు, ఈ దేశ విదేశాలలో ఉన్న కమ్మవారికి ఉన్న ఒక పెద్ద కోరిక ఏంటంటే ఈ దేవదేవుని చెంత ఒక కమ్మవారికి కోసం అని చెప్పి ఒక భవనం ఉండాలి, దేవదేవుని దర్శనం కోసం వచ్చే వాళ్ళ కోసం ఒక సౌకర్యవంతమైన భవనం ఉండాలి అని చెప్పేసి అందరి కోరిక. ఆ కోరిక తీరే సమయం ఆసన్నమైంది. సో ఇప్పటికీ అందరూ దాతల సహకారంతో ఆల్రెడీ స్థలం కొనటం జరిగింది. సో భూమిని భూమి పూజ కోసం ఇప్పుడు ముహూర్తం పెట్టడం జరిగింది. అందరినీ కమ్మవారిని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నామండి. అంటే ప్రతి ఒక్కరిని మనము, ఇది ఏ ఒక్కరిదో సంబంధించిన ఫంక్షన్ కాదు, ఇది కమ్మవారి అందరి ఫంక్షన్. కమ్మవారి ఎక్కడున్నా కూడా, రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. కాకపోతే మీకు అందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే భవన నిర్మాణంకి కమ్మవారిని ఆహ్వానిస్తూ ఉన్నాం, కానీ మేము సర్వీస్ యాక్టివిటీస్ వచ్చేటప్పటికి we are not confining only to కమ్మ కులం అండి. సో సర్వీస్ యాక్టివిటీస్ అందరికీ కూడా ఉంటాయి. కేవలం వసతే కాకుండా విద్యార్థులకు అవసరమైన చాలా సౌకర్యాలు ఆ భవనంలో నిర్మి పెట్టడం జరుగుతుందండి. ఒక మంచి లైబ్రరీ ఉంటుంది, కాంపిటేటివ్ కోర్సెస్కి అవసరమైన కోచింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది, అనాథ పిల్లల కోసం సౌకర్యాలు కల్పించబడుతూ ఉన్నాయి. అలాగే వైద్యం నిమిత్తం తిరుపతి వచ్చే ఎవరి కోసమైనా కూడా అకామిడేషన్ కావాల్సినప్పుడు అక్కడ అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ సౌకర్యాలని ఎవరికైనా ఇవ్వడం ఇవ్వడం జరుగుతూ ఉంది. సో సొసైటీకి సర్వీస్ చేయడంలో ఎప్పుడు కూడా కమ్మ సంఘం ముందు ఉంటుంది. ఈ భాగంలో ఇంకొక ముందడుగు వేయడం జరుగుతూ ఉంది. సో మీ అందరినీ మేము కోరేది ఏంటంటే ఇది విస్తృతంగా అందరిలోకి వెళ్ళాలి. సో ప్రజలందరిలోకి వెళ్ళాలి కాబట్టి మిమ్మల్ని మేము కోరుతున్నాము, కొంచెం బాగా ఎలివేటెడ్గా ఈ న్యూస్ పబ్లిష్ చేయమని చెప్పి మేము కోరుతున్నామండి. Thank you very much.
ఏమంటారా?
First అందరిని ఇంట్రడ్యూస్ చేయండి.
అదే కూర్చొని చెప్పండి, చెప్పండి.
కూర్చొని మాట్లాడండి.
ఆన్ చేసి ఆన్ చేసి.